లడ్డూ కల్తీ వివాదంపై సిట్ విచారణ. సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం. నివేదికను బట్టి ఆ బాధ్యులపై కఠిన శిక్ష. వైసీపీ హయాంలో రాజకీయ కేంద్రంగా తిరుమల. స్వామివారంటే నమ్మకం లేని వాళ్లకు ఆ జాబ్లు. తిరుమలను అపవిత్రం చేశారు. వైసీపీ పాలనపై సీఎం చంద్రబాబు ఆగ్రహం. వాస్తవానికి ఇది నిజం. వైసీపీ పాలనలో తిరుమల అపవిత్రకు లోనైంది. ఈనాడు తిరుమలలో భగవంతుడి మీద నమ్మకం లేని వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం అక్కడ ఏమాత్రం కరెక్ట్ కాదు. ఈనాడు హిందూ సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా అక్కడ ఉన్నటువంటి భగవంతుడి పైన నమ్మకం లేనటువంటి వాళ్ళకి అక్కడ ఉద్యోగ అవకాశాలు ఇవ్వడము, అదేవిధంగా అక్కడ ఏదైతే ఈ లడ్డు వ్యవహారం కార్యక్రమం ఉందో అక్కడ ఉన్నతాధికారులు ఏ విధంగా ఆలోచనలు లేకుండా మరి ఈనాడు హిందూ సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. సో ఈనాడు టోటల్ భారత్ ప్రజానీకమంతా సాంప్రదాయాలు ఈనాడు ఆ ఆలయాన్ని దెబ్బతీసే విధంగా, పవిత్రకు దెబ్బతీసే విధంగా పాటుపడిన వాళ్ళని క్షమించరాని నేరంగా పరిగణిస్తున్నారు. కాబట్టి వారికి చట్టపరమైనటువంటి చర్యలు వాళ్ళని తీసుకోవాలి. మరలా ఇది పునరావృతం కాకుండా చేసుకోవాలి. ఈనాడు కోటాను కోట్ల భక్తుల ఉన్నటువంటి నమ్మకాలు ఉన్నటువంటి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయం సాక్షాత్తు శ్రీ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఈ ఆలయంలో ఈ విధమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలి. ఏ రాజకీయ నాయకుడైనా సరే వదిలే ప్రసక్తే లేదు. సో గత ప్రభుత్వం వైసీపీ హయాంలో నిర్లక్ష్యానికి గురైన విషయం అక్కడ ప్రజలు చెప్తున్నారు. మనం కూడా చూసిన విషయాలే. సో ఈనాడు ఆ ఆలయ సంప్రోక్షణకి అయితే జంతువుల కొవ్వులతోని, పంది మాంసం కొవ్వు, అదేవిధంగా ఆవు బర్రెల కొవ్వులతోని ఆ ఫ్యాట్ కంటెంట్ తోని బాయిల్ చేసి నెయ్యి తయారు చేసి ఆ నెయ్యి కంటెంట్ ని లడ్డూలో వాడడం చాలా అపవిత్రకు తిరుమల తిరుపతి దేవస్థానం లోనైంది. సో అది ఉద్దేశించుకొని మరి ఈనాడు ఆ యోగాలు అదేవిధంగా ఆ హోమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అక్కడ. సో కోట్ల భక్తుల మనోభావాలు దెబ్బతీసినటువంటి విధానాన్ని మనం అక్కడ చూడొచ్చు. సో ఇటువంటి లడ్డు ఏదైతే ఆ కాంట్రాక్టర్ ఉన్నాడో అతని పైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. ఆ భగవంతుడు కూడా ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. తనకి ఏ విధంగా శాస్తి తగిన విధంగా భగవంతుడు చేస్తాడు. ఈనాడు పాపం పనులకు కూడుకున్నటువంటి ఆ అధికారి ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా కీలకంగా వ్యవహరించినటువంటి ఆ తను ఎవరున్నారో ఏ రాజకీయ నాయకుడైనా సరే తను క్షమించరానటువంటి నేరం చేసినట్టుగా పరిగణించాలి. సో మరలా ఎవరు ఇది రిపీట్ చేయకుండా చూడాలి. దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు. భారీగా ఫ్యాన్స్, పోలీసుల లాఠీచార్జీ, నెటిజన్ల తీవ్ర విమర్శలు. భారీగా తరలి రావడంతో అదుపు తప్పిన వ్యవస్థ. హైదరాబాద్ లోని నోవాటెల్లో ప్రోగ్రామ్ ఇండోర్ ఈవెంట్ కు భారీగా జనం. సో అది భారీగా ప్రజలు రావడంతో మరి దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దుగా చేసినారు. తిరుపతి లడ్డూలో గుట్కా ప్యాకెట్ వివాదం వేళ భక్తురాలి షాకింగ్ అనుభవం. భక్తురాలికి షాకింగ్ అనుభవం. తిరుమల లడ్డూలో వివాదం వేళ మరో దారుణం. లడ్డూలో దర్శనమిచ్చిన గుట్కా ప్యాకెట్. ఖమ్మం జిల్లాలో తాజాగా వెలుగు చూసిన ఘటన. సో ఇప్పటికే ఇది మనం చర్చనీయాంశంగా మారింది. తిరుపతి లడ్డులో జంతు కొవ్వులతో తయారు చేసినటువంటి నెయ్యి ల్యాబ్ రిపోర్ట్లో రావడం జరిగింది. సో ఇదొకటి, అదొక ఎత్తు అయితే ఇదొకటి. సో ఉన్నటువంటి అక్కడ వర్క్ చేసేటటువంటి వాళ్ళు కొంతమంది మతాన్ని ఇది చేసుకొని దాంట్లో జాయిన్ చేయడం వల్ల ఈ విధమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. సో అక్కడ ఉద్యోగస్తులను కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండాలి. సీసీ కెమెరా పర్యవేక్షణలో ఈ లడ్డు తయారీ ఏదైతే ఉందో ఒక టోటల్గా ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండాలి. సో ఉన్నటువంటి ప్రజల మనోభావాలు, భక్తుల మనోభావాలు, హిందూ సాంప్రదాయాలు దెబ్బతీసే విధంగా చేయకూడదని చెప్పేసి మేము కోరుతాం. సో ఎవరికైతే ఈ గుట్కా ప్యాకెట్ ఆ లడ్డూలో రావడం జరిగిందో చాలా బాధాకరంగా మనం చూడొచ్చు. ఖమ్మం జిల్లాలో తాజాగా వెలుగు చూసిన ఘటన. వాళ్ళు ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చినాక చూస్తే దాంట్లో గుట్కా ప్యాకెట్ ఉంది. సో భక్తులు ఆశ్చర్యపోతున్నారు.